హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి మనకి భోజనాల్లో పెడతారు కదా క్యాబేజీతో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. క్యాబేజీతో ఫ్రై అంటే మన అన్నంలో కలుపుకుని తినే ఫ్రై కాదు. ఈ క్యాబేజీ ఫ్రైని ఎంతో క్రిస్పీగా మనం చిప్స్గా ప్రిపేర్ చేసుకుని తింటాం కదా, ఆ టైప్లో ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాబేజీ ఫ్రైని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాబేజీ ఫ్రైని ఇంకెక్కడ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ఇక్కడ ముందుగా నేను ఒక క్యాబేజీని తీసుకున్నాను. ఈ క్యాబేజీని మనం పప్పులో వేసుకుని వండుకుంటాం కదా, అలాగే ఫ్రై చేసుకుని అన్నంలో కలుపుకుని తింటాం కదా. అలా కాకుండా ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉండేలాగా చిప్స్గా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఈ క్యాబేజీని ఒక నైఫ్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కాదండి, లేయర్స్గా వచ్చేలాగా కొద్దిగా పొడవుగానే కట్ చేసుకోవాలి. ఆ విధంగా క్యాబేజీ మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకుని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ విధంగా రెండు మూడు సార్లు వాటర్ వేసుకుని బాగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలాను వేసుకున్నాను. అలాగే చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్కి తక్కువగా మైదాని వేసుకోవాలి. ఈ చిప్స్ కొద్దిగా స్పైసీగా ఉండటం కోసం కారాన్ని యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకా వేసుకోవాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లైట్గా కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకుంటున్నాను. బాగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనకి క్యాబేజీలో ఉండే వాటరే మనకు సరిపోతుంది. లైట్గా ఆ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లైట్గా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఈ చిప్స్ కలర్ఫుల్గా ఉండడం కోసమే వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ మాత్రమే. చివరిగా ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని వేసుకుంటున్నాను. ఈ క్యాబేజీ చిప్స్లోకి కార్న్ఫ్లోర్ మైదాని వేసుకున్నా వేసుకోకపోయినా కూడా ఈ శనగపిండి ఒకటి వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్యాబేజీలోకి శనగపిండిని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటిని చిప్స్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి ఫస్ట్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీని అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పకోడీ ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకుని తీసుకుంటాం కదా, అప్పుడు విడదీస్తే అవి వేటికవి విడిపోతాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, తినేటప్పుడు చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. వీటిని బాగా కష్టపడి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ క్యాబేజీ వేయడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఆ విధంగా టూ సైడ్స్ బాగా వేయించుకోవడం వల్ల చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి అనమాట. గ్యాస్ని బాగా హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి.
వాటిని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత వేటికవి విడిపోతాయండి. మనం విరుచుకుంటే కొద్దిగా చల్లారిన తర్వాత సపరేట్ చేసుకుంటే దేనికది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఇందులోకి వేసుకోవాలనుకుంటే వేరుశనగ గుళ్ళు అలాగే కరివేపాకును ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. లేదు ఇలా డైరెక్ట్గా తినేస్తాం అనుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. వీటిని ఎక్కువగా పెళ్లి భోజనాల్లో వేస్తారు కదా, చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి కదా, ఇవేనండి. చూసారు కదా, వీటిని చాలా సింపుల్గా ఎంతో తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు కూడా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.